హాయ్ అండి, నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. శ్రావణమాసం వచ్చేసింది కదా, వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పొంగలి, పులిహోర, దద్దోజనము, మినపగారెలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా మనము బెల్లం పొంగలి ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికి ముందుగా కుక్కర్ తీసుకొని ఒక చిన్న గ్లాస్ తీసుకోవాలి. ఆ గ్లాస్లో ముక్కాలు భాగం బియ్యం పోసుకొని పావు భాగం పెసరపప్పు పోసుకోవాలి. వీటిని కుక్కర్లో వేసుకొని వాటర్ పోసుకొని బాగా శుభ్రంగా కడుగుకోవాలి. ఇవి శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో మనము ఒక గ్లాస్ బియ్యంకి 3 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. తర్వాత దీనిని స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో ఒక యాలక్కాయ, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని దీనినంతా మెదుపుకోవాలి. ఈ అన్నం అంతా మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక గ్లాస్ పాలు పోసుకోవాలి. ఈ పాలు బాగా కలిసేటట్లు కలుపుకొని ఒక నిమిషము దాన్ని ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు మనము పక్కన స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, 2 గ్లాసులు బెల్లం వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కరిగించుకోవాలి. దీనిని ఇలా బాగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇందులో ఏవైనా పుల్లలు, డస్ట్ ఉంటే వీటిని వడపోసుకొని మళ్ళీ అదే గిన్నె పెట్టుకొని కరిగించుకోవాలి. దీనిని తీగపాకం రానివ్వాలి. ఈ పద్ధతిలో బెల్లం పాయసం చేసుకోవడం వలన మనకి పాలు విరిగిపోకుండా కమ్మని రుచితో బెల్లం పొంగలి మనకు రెడీ అవుతుంది. ఇప్పుడు తీగపాకం వచ్చేసింది కదా, ఈ బెల్లం పాకంలో మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న అన్నంని వేసుకోవాలి. ఈ అన్నం వేసుకున్న తర్వాత ఈ బెల్లం పాకం మొత్తము అన్నంలో కలిసేటట్లు దీనిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీనిని ఒక 2 నిమిషాల సేపు ఉడకనివ్వాలి. దీనిని అడుగు అంటకుండా ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు ఇలా కలుపుకోవడం వలన ఇది అడుగు అంటకుండా బాగా ఉడికిపోతుంది. దీన్ని మనం సిమ్లో పెట్టి ఇది ఉడికేంత వరకు మనము ఇంకొక స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని జీడిపప్పు అవి వేయించేసుకుందాము. బాండిలో 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ముక్కలు లేకుంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఎండు కొబ్బరి లేకున్నా ఉత్త జీడిపప్పు అయినా వేసుకొని వేయించుకోవచ్చు. నేను పచ్చి కొబ్బరి చూపిస్తున్నాను. ఇందులోనే పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత జీడిపప్పు కూడా వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇవి వేగిపోయాయి కదా, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన స్టవ్ మీద ఉన్న పొంగలి ఉడికిందేమో చూద్దాము. ఇది ఉడికిపోయింది కదా. ఇందులో మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న యాలకుల పొడిని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక్క ఉప్పు కళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఏ తీపి పదార్థం చేసినా కూడా ఒక ఉప్పు కళ్ళు వేసుకొని స్టవ్ మీద నుంచి కిందికి దించాలి అని చెప్తుంటారు. కాబట్టి నేను ఒక ఉప్పు కళ్ళు వేసాను. పాయసం ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనము వేయించుకున్న జీడిపప్పు పచ్చి కొబ్బరిని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అమ్మవారికి నైవేద్యం పొంగలి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనము ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూసారు కదా, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. యాలకుల పొడి వాసన, నెయ్యి వాసన గుమాలిస్తుంది. ఈ విధంగా బెల్లం పొంగలి తయారు చేసుకొని అమ్మవారికి సమర్పించాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పొంగలి ప్రసాదము ఎలా తయారు చేయాలో చూసాము కదా. తర్వాత మనము ఇంకొక ప్రసాదము పులిహోర ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. దీనికి ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి అన్నం వండి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నము పొడి పొడిగా ఉండేటట్లు వండి చల్లారబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర మూడు కలిపి వేసుకోవాలి. ఇవి మూడు వేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక 7 నుంచి 8 దాకా పచ్చిమిర్చిని నిలువుగా చీలికలు చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం తురుము కూడా వేసుకోవాలి. ఈ అల్లం తురుము వేసుకోవడం వలన పులిహోరకి స్పెషల్గా ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ కలుపుకుంటూ బాగా వేయించుకోవాలండి. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ రైస్ వండి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని ఇందులో వేసుకొని ఒక 2 నిమ్మకాయలను రసం తీసి పెట్టుకోవాలి. ఆ 2 నిమ్మకాయల రసం మనము ఇందులో వేసుకొని రైస్ అంతా బాగా కలుపుకోవాలి. ఈ రైస్కి నిమ్మకాయ రసము, ఉప్పు, కారము అంతా పట్టేటట్లు బాగా నిదానంగా కలుపుకోవాలి. ఈ పులిహోర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పులిహోరకి మా ఇంట్లో చాలా ఫ్యాన్స్ ఉన్నారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఎక్స్ట్రాగా అల్లం కూడా వేసాం కదా, చాలా రుచిగా ఉంటుంది. అమ్మవారికి ఇంకొక నైవేద్యం రెడీ అయిపోయింది, పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పులిహోరని మనము ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, కలర్ఫుల్గా వేడివేడిగా ఎంతో రుచికరంగా అమ్మవారికి ఇష్టమైన పులిహోర ప్రసాదం రెడీ అయిపోయింది.
మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఇంకొక ప్రసాదం దద్దోజనం ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక చిన్న కప్పు బియ్యం తీసుకున్నాను, ఒక హాఫ్ కప్పు. వీటిని శుభ్రంగా కడిగి అన్నం వండి పెట్టాను. అన్నము వేడివేడిగా ఉన్నప్పుడే మనం గిన్నెలోకి తీసుకొని దీనిని ఒక గరిటెతోటి ఒత్తుకోవాలి. ఇలా మెదుపుకోవడం వల్ల అన్నము బాగా మెత్తగా అయిపోతుంది. దీన్ని ఇలా అన్నం మొత్తము మెదుపుకొని తర్వాత ఉండలు లేకుండా మొత్తము కలుపుకోవాలి. ఇది చల్లగా కావాలి కాబట్టి ఇది చల్లారేలోపు మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి వద్దనుకుంటే నూనె కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకోవడం వల్ల తాలింపు బాగా గుమగుమలాడుతుంది, దద్దోజనం చాలా రుచిగా వస్తుంది. నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత మనము జీడిపప్పు వేసుకొని పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక 10 నుంచి 15 దాకా మిరియాలు వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి ఎర్రగా అయ్యేంత వరకు మనం వేయించుకొని ఇందులోనే 3 నుంచి 4 దాకా పచ్చిమిర్చి, అంటే కారంని బట్టి వేసుకోవాలి. కారం తక్కువ ఉంటే ఎక్కువగా వేసుకోండి, కారం ఎక్కువ ఉంటే తక్కువగా వేసుకోండి. నేనైతే 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత చివర్లో కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని బాగా కలిపిన తర్వాత ఇది మనం రైస్లో వేసుకోవాలి. ఈ ఇంగువ పోపు వేయడం వలన దద్దోజనంకి మంచి రుచి వస్తుంది. అన్నం చల్లారిపోయింది కదా, ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే రైస్ వండుకున్నామో అదే కప్పుతో పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక కప్పు పాలు కూడా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఈ రైస్ మొత్తము ఉండలు లేకుండా నిదానంగా కలుపుకోవాలి.
ఈ విధంగా పాలు పెరుగు రెండు కలుపుకోవడం వలన మనకు దద్దోజనం కమ్మగా రుచిగా ఉంటుందండి. ఇలా కలుపుకున్న దీంట్లో మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే మనం వేసుకున్న పోపు వేసుకొని ఇందులో బాగా కలుపుకోవాలి. చూసారు కదా, కలుపుతుంటేనే ఎంత రుచిగా ఉందో అనిపిస్తుంది కదా. అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఇంకొక ప్రసాదం మినపగారెలు. మినపగారెల్ని ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక కప్పు మినపగుండ్లు తీసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా 2 గంటల సేపు నానబెట్టానండి. 2 గంటల తర్వాత వీటిని వడపోసుకొని మనము మిక్సీ వేసుకోవాలి. మిక్సీలో ఈ విధంగా మినప్పప్పు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది కొద్దిగా గట్టిగా వచ్చింది కదా, ఇందులో మనము కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. చూసారు కదా, కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వచ్చింది కదా, కొంచెం బరకగా ఉంది, కొద్దిగా గట్టిగా ఉంది కదా. మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ వేసుకుందాము. ఇప్పుడు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా. పిండి మనకు ఇట్లా రౌండ్గా వచ్చిందంటే గారె వేసుకోనికి బాగా వస్తుంది. ఇప్పుడు మనము ఈ మిక్సీ జార్లో ఉన్న పిండి అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక 10 నుంచి 15 మిరియాలు కచ్చాపచ్చగా దంచి ఇందులో వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా అల్లం దంచుకొని వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర తురుము వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్టు వేసుకోవాలి. ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. తర్వాత మెయిన్ చిట్కా ఇదే, ఇందులో ఒక స్పూన్ మైదా పిండి వేసుకుంటే గారెలు క్రిస్పీగా లావుగా పొంగుతాయి. హోటల్లో ఎలా అయితే వస్తాయో ఆ విధంగా వస్తాయి. ఈ పిండి అంతా ఇలా కలిపి పెట్టుకొని ఒక ఆయిల్ పేపర్ తీసుకొని దానిపైన మనము వాటర్ అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ పిండిని ముద్దలాగా పెట్టుకొని మధ్యలో రంధ్రం చేసుకొని కాగిన నూనెలో ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఈ విధంగా గారెలన్నీ వేసుకోవాలి. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. ఒక్క స్పూన్ మైదా ఫైనల్గా కలుపుకుంటే గారెలు ఇలాగా క్రిస్పీగా బాగా లావుగా హోటల్ వాళ్ళు చేసే మినపగారెల్లాగా చాలా టేస్టీగా వస్తాయి. ఇవన్నీ కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. వీటిని అటు ఇటు తిప్పుకుంటూ పైన కింద గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాలనివ్వాలండి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇలాగే అన్ని గారెలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన గారెలు కూడా రెడీ అయిపోయాయి. ఈ ప్రసాదాలన్నీ మీరు చేసి వరలక్ష్మి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఈ 4 ప్రసాదాలే కాకుండా నేను వడపప్పు, పచ్చిశనగలు కూడా పెట్టాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అమ్మవారి కృపకు పాత్రలవుతారని ఆశిస్తున్నాను. ఈ ప్రసాదాలన్నీ మీకు నచ్చినాయని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.